హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం టు వైరా రోడ్లో ఉన్న గోపాలపురం అండి. గోపాలపురంలో మనకి మహేంద్ర షోరూమ్, క్రాంతి వైన్స్, ఇలా షాప్స్. ఈ లొకేషన్లో మనకి ఓపెన్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి రెండు వందల ముప్పై రెండు గజాలండి. ఫేసింగ్ వచ్చేసి ముప్పై ఆరు అండి. డెప్త్ వచ్చేసి యాభై ఎనిమిది అండి. ముప్పై ఆరు యాభై ఎనిమిది కొలతలతో రెండు వందల ముప్పై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మనకి రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో నాలుగో మూడో బిట్ అనేది మనకు అమ్మకానికి వచ్చిందండి. West facing per square వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారండి. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు గజం వచ్చేసి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. రోడ్డుకి చాలా దగ్గర అండి. మెయిన్ రోడ్ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది కనిపించేది మెయిన్ రోడ్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ సౌకర్యం. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశానండి. ముప్పై ఆరు యాభై ఎనిమిది కొలతలతో రెండు వందల ముప్పై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఖమ్మం టు వైరా రోడ్లో ఉన్న కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న గోపాలపురంలో మెయిన్ రోడ్కి మూడో బిట్ అండి, థర్డ్ బిట్. మనకి మహీంద్రా షోరూమ్, చుట్టూ షాప్స్, చుట్టూ ఇండ్ల మధ్యలో కార్పొరేషన్ లిమిట్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉండే ఈ ప్లేస్ రెండు వందల ముప్పై రెండు గజాల ప్లేస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. గజం ముప్పై ఐదు వేలకి కొంత నెగోషియేషన్ ఉంటుంది. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you.